Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఇది Nemali billing sandhu అండి, రాజా మొబైల్స్ పక్క రోడ్ అన్నమాట. గుడివాడ వారి వీధిలో ఉన్న Nirmalasilks కి అయితే వెళ్తున్నాము. ఇట్లా మనకి చివరికి వెళ్ళిన తర్వాత గాంధీ బొమ్మ వస్తుంది. సో ఆ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో Nirmalasilks అయితే కనిపిస్తుందండి. సో ఇలా లోపలికి వెళ్ళాలి, ఆ లాస్ట్ కి వెళ్ళాలన్నమాట. ఆ లాస్ట్ లో Nirmalasilks అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక్కడ నుంచి అయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. సో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది గుడివాడ వారి వీధి అండి. చాలా మంది గుడివాడ వెళ్తున్నారంట. గుడివాడ కాదు, విజయవాడ 1 టౌన్ లోనే గుడివాడ వారి వీధిలో ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Nirmalasilks అండి. మంది విజయవాడలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ గాంధీ బొమ్మ, చిన్న రాముల వారి గుడి అంటే ఎవరైనా చెప్తారు. ఆ సందు గుడివాడ వారి స్ట్రీట్ అండి. గుడివాడ వారి స్ట్రీట్ లో మీరు ఏమైనా వచ్చి అక్కడ సంప్రదిస్తే మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు స్పెషల్ ఐటమ్స్ కలెక్షన్ చూపిస్తామండి. Designer saris, cotton saris, fancy పట్టు, కుప్పడం పట్టు, డిజిటల్ పట్టు, ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ మీకు న్యూ న్యూ ఐటమ్స్ చూపిస్తాం మేడం.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైనర్ శారీస్ చూపిస్తాం మేడం. చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే, జార్జెట్ వస్తుంది cloth.
Yes madam, pure georgette లో వర్క్ వస్తుందండి. Have a close look madam.
Okay,
మొత్తం ప్యూర్ డిజిటల్ జార్జెట్ అండి.
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది Sari మొత్తం.
Yes madam.
పళ్ళు అండి ఇది. ఓకే, ఇది పళ్ళు వస్తుంది. మనకి టూ సైడ్స్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ సీక్వెన్స్ తోటి.
Yes madam, ఇది షోల్డర్ కూడా వస్తుంది మేడం. ప్లస్ ప్యూర్ డిజిటల్ వీవింగ్స్ అండి.
ఓకే
ఇదేమో designer blouse madam. Blouse కూడా చాలా బాగుంటుంది మేడం.
okay sir.
ఇవన్నీ మేడం లాస్ట్ వీడియోలో మేము 750 పెట్టాం మేడం వీడియోలో.
ఓకే,
బట్ ఇప్పుడు ఏ శారీ తీసుకో మేడం, ఓన్లీ 675కి ఇస్తాం మేడం. మొత్తం Colours కూడా మొత్తం ప్యూర్ డిజిటల్ శారీస్ అండి.
675 rupees only. Okay
pure digital saris లో కలర్స్ డిజైన్స్ మారుతాయండి. 6 బ్యూటిఫుల్ కలర్స్ చూపిస్తాను చూడండి మీకు.
ఓకే, ఈ శారీ లుక్ అయితే టోటల్ గా ఇలా ఉంటుందండి. ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఓకే
సో మీ ఏ శారీ నాకు కావాలంటే నాకు వాట్సాప్ పెట్టండి. వాట్సాప్ లో టిక్ మార్క్ పెడితే ఈ మీకు స్క్రీన్ షాట్ ఇస్తే మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. మీకు ఏ శారీ కావాలంటే ఫోన్ పే ద్వారా పెడితే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి.
ఓకే, కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి.
సింగిల్ శారీనే కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం. సో ఎస్ మేడం, ఒక శారీకి 50 రూపాయలు, 2 శారీస్కి 70, 3 శారీస్కి 100 మేడం.
ఓకే, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే,
సో మీరు ఏ శారీనా తీసుకోవచ్చు మేడం, కేవలం 675.
నెక్స్ట్ ఏం శారీ సార్?
సో మేడం ఇది ఒక డిజైనర్ శారీస్ మేడం, కంప్లీట్ గా పికాక్ డిజైనర్.
ఓకే,
మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చింది madam.
Okay, last time కూడా ఈ శారీస్ వచ్చాయి కదా sir?
Yes madam, last time video మనం 895లో పెట్టాం మేడం.
895. ఓకే,
బట్ ఇప్పుడు మంచి బ్యూటిఫుల్ ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం.
ఇప్పుడు ఎంత సార్?
ఇప్పుడు ఈ ఏ సైడ్ తీసుకోండి, ఓన్లీ 595కి ఇస్తున్నాం మేడం.
వావ్, బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్.
అంటే ఇప్పుడు మనకి ఆఫర్లు వచ్చింది మేడం. ఇది కూడా only 3 days offer.
3 days ఏనా?
Yes madam, yes madam, only 595లో designer blouse కూడా మీకు వర్క్ వస్తుంది.
Okay, 595 only. ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే
సో బట్ ఓన్లీ ఏంటంటే హోల్సేల్ బేసిక్ గా ఇస్తున్నాము, బట్ సింగిల్ శారీ కూడా షిప్పింగ్ కంపల్సరీ చేస్తాం.
ఓకే
బట్ చూడండి ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు కేవలం 595 అండి.
ఓకే
అసలు ఆ రేట్లో మీకు ఎక్కడైనా ఇలాంటి ఐటమ్ అనేది రాదండి. వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను, 6 బ్యూటిఫుల్ కలర్స్. ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు కలర్ ఐడియా కూడా క్లారిటీగా రావాల్సింది.
ఓకే, ఇదంతా స్టోన్ వర్క్ వస్తుంది.
ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం, మొత్తం Box pack item.
Okay,
చూడండి ఎంత బాగుందో. This second colour.
చాలా బాగున్నాయి సార్.
ఆఫర్లో రోజు రావండి ఇలాంటి ఐటమ్స్, చాలా లిమిటెడ్ పీరియడ్ వస్తాయి ఇలాంటి items. Third sari
okay, 5 colours వచ్చాయి సార్ మొత్తం?
6 కలర్స్ వస్తాయి మేడం.
6 కలర్స్ వస్తాయా? ఓకే,
1 2 3 4 5,
6 6 sir.
ఇంకోటి ఇది ఒకటి madam, 6 colours madam.
Okay, green ఇది.
టోటల్ బాక్స్ ప్యాకింగ్ అండి. అమ్ముకునే వాళ్ళు చక్కగా ఈజీగా 850 ఇప్పుడు అమ్మొచ్చండి ఈజీగా.
ఓకే
ఇదివరకు వాళ్ళు 1200, ఇప్పుడు 850కి కస్టమర్ కి మంచి లాభం ఇవ్వచ్చు మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవన్నీ డిజైనర్ కాటన్ శారీస్ మేడం, రకరకాలుగా ఒక్కొక్క డిజైన్స్ వస్తాయి. సింగిల్ డిజైన్ అయితే రావు మేడం ఇవి.
ఓకే
దీనిలో ఇక్కత్ కాటన్, పోచంపల్లి కాటన్, అన్ని రకాల డిజైన్స్ ఇస్తాడు మేడం.
ఓకే, ఈ విధంగా ఉంటుంది sari design.
yes madam, చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి పళ్ళు madam, with blouse madam, with blouse వస్తుంది.
With blouse sir? With blouse. Okay,
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 900కి 3 మేడం.
900కి 3.
Yes madam, ఇదిగో blouse.
Okay, blouse. Okay sir,
ఒకవేళ ఎవరైనా బండల్ బండల్ గా తీసుకుంటే, కట్ట కట్ట తీసుకుంటే ఓన్లీ 275 పడింది madam.
275 bundle చేసుకుంటా.
Bundle bundle 16 piece bundle వస్తుంది మేడం. అయితే వీటిలో మీకు డిజైన్స్ అనేవి చాలా వస్తాయి, 16-20 చీరలు బండల్ వస్తుంది.
ఓకే,
సో ఇవన్నీ తీసుకుంటేనే మనకి రేట్ సర్దుబాటుగా ఉంటుంది. లేకపోతే 903 అండి.
లేకపోతే ఎంత సార్ సింగిల్ శారీ? 900కి 3. ఓకే
చూడండి ఎంత అన్ని క్లాస్ డిజైన్స్ మేడం ఇవన్నీ. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి కదా సార్?
Yes madam,
pure cotton కదా సార్ ఇది?
pure cotton. మీలో చాలా మంది అడుగుతారు మిక్సింగ్ ఉంటుంది, ఇంత తక్కువ రేట్లో మీరు ఎలా ఇవ్వగలుగుతారు?
మిక్స్డ్ ఏమైనా ఉంటుందా? అవును.
బట్ Nirmalasilks అంతా హోల్సేల్ షాప్ అండి, ఎక్కువ అమ్ముకునే వాళ్ళు వస్తారు. ఆ బేసిక్ మీద మేము ఇస్తున్నామండి.
ఓకే,
ప్యూర్ కాటన్ అండి.
Grey colour.
మీకు ఇక్కడితో ఇంకో డిజైన్స్ వచ్చినాయి చూడండి.
ఓకే ఓకే, ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. 900కి 3, 3 శారీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి.
Yes madam.
Okay, total ఈ శారీస్ అండి. బండిల్ తీసుకుంటే కనుక మనకి రేట్ అయితే తగ్గుతుంది. విత్ బ్లౌజ్ తో అయితే వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది.
మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను మేడం.
బ్లౌజ్ కూడా చూస్తున్నారు మీరు. సో మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. మంచి ఆఫర్స్ లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే వెంటనే మన వీడియో పెట్టిన వెంటనే మీరు చూడొచ్చు అనమాట. చాలా మంది లేట్ గా చూస్తున్నారు, ఈ శారీస్ అప్పటికి అయిపోతాయి. సో వెంటనే చూడాలి అంటే బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. నెక్స్ట్ ఏం శారీస్?
ఇవి డిజైన్ 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అండి. వీటికి బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం ప్రతి శారీకి.
ఓకే.
ప్లస్ ప్లాస్టిక్ బాక్స్ లో వస్తాయి. ఇవన్నీ ఏంటంటే మనం అన్ని 950 పైన అమ్మింది మేడం. బట్ ఇది కూడా మనం ఓన్లీ 4 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఇవి కూడా మనం ఆఫర్స్ లో పెట్టినాం మేడం.
ఎంత సార్?
ఏ శారీని తీసుకోండి madam, just only 850 madam.
850కి.
Yes madam, only 4 colours వస్తాయి మేడం.
ఓకే.
క్లియర్ గా ఉంది ఇట్లా చూస్తే.
బాగుంది. ఓకే, 4 కలర్స్ ఏనా sir?
Yes madam, 4 colours ఉంటాయి. ఏ శారీ తీసుకోండి madam, only just 850 madam.
850.
Yes madam.
Next ఏం శారీ సార్?
ఇది కూడా డిజైనర్ శారీస్ మేడం, మంచి బ్రాండ్, యాపిల్ బ్రాండ్ మేడం. ఇవన్నీ అంటే చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
లైట్ వెయిట్ లో ఈ శారీస్ అనేది మేము చాలా బాగా హెవీ రెస్పాన్స్ వచ్చిందండి ఈ శారీస్ కి.
కట్ వర్క్ వచ్చింది కదా,
Yes madam, cut work వచ్చింది మేడం. ఒకసారి శారీ చూపిస్తాం.
With stone work.
Yes madam, have a close look madam, చాలా బాగుంటుంది.
Okay, క్లాత్ ఏం వస్తుంది సార్?
ప్యూర్ మాస్ క్రేప్ అండి.
Mask crepe.
Mass crepe అంటే మీకు చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే, బాగుంది సార్ డిజైన్.
కట్ వర్క్ వచ్చి మాస్ క్రేప్ లో ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఎస్ మేడం, బ్లౌజ్ చాలా బాగుంది మేడం.
ఓకే.
ఇవన్నీ 6 కలర్స్ మ్యాచింగ్స్ తో వస్తాయండి. ఇవన్నీ ఏంటంటే మనకి మంచి క్లాస్ గా ఉంటుంది, మీకు బరువు కూడా ఉండదు. ఆఫీస్ వేర్ కానీ మీరు ఇక్కడ టీచర్స్ అంటే ఆన్ గోయింగ్ జాబ్ వాళ్ళంటే బాగుంటాయండి.
ఓకే.
6 కలర్స్ అండి చూడండి. అయితే ఇవన్నీ మనం 750 ఇలా అమ్మాం మేడం. బట్ ఇప్పుడు మనం ఇవి కూడా మనకు తగ్గించేస్తాం మేడం. ఏ సైజ్ తీసుకున్నాం జస్ట్ 615 రూపాయలు మేడం.
ఓకే, ఎంత సార్ కాస్ట్? 615 రూపాయలు.
Yes madam.
Okay, colours అయితే చక్కగా చాలా క్లాసీ కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి కలర్స్. లైట్ గ్రీన్ వచ్చింది అండ్ ఇది క్రీమ్ కలర్ వస్తుంది. 615 రూపాయలు మాత్రమే.
ఎస్,
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ టిష్యూ కుప్పడం అండి.
ఓకే.
ఇవన్నీ మనకి బాగా హెవీ రెస్పాన్స్ వచ్చింది. శారీస్ లో కూడా బాగా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ లాంగ్ ఫ్రాక్స్ లో కూడా బాగా రెస్పాన్స్ వచ్చింది.
ఓకే.
సో మళ్ళీ ఇది ఐటమ్ రీస్టాక్ చేసాం మేడం. ఒక్కసారి మన వ్యూవర్స్ కి చూపిస్తాం మేడం.
బాగుంది సార్ పళ్ళు కానీ డిజైన్ బాగుంది.
చాలా హైలైట్ గా ఉంటుంది మేడం.
ఓకే, బాగున్నాయి.
ఇవన్నీ మన లాస్ట్ వీడియోలో 650లా పెట్టాం మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా మనం తగ్గించిస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 575 మేడం.
ఓకే.
అయితే వీటిలో కలర్స్ కూడా చూద్దాం మేడం ఒకసారి.
575.
Yes madam, 575.
Okay.
వీటిలో కలర్స్ 4 కలర్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి second colour madam,
Okay.
third colour madam, border contrast వస్తుంది చూడండి. ఇది వచ్చి ఇంకోటి ఫోర్త్ కలర్ మేడం.
Okay. Okay, colour బాగుంది.
సో ఇప్పుడు ఇది మీకు బార్డర్స్ కూడా చూపిస్తాను మేడం. ఈ శారీకి ఈ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, ఈ శారీకి బార్డర్.
Yes madam, ఈ శారీకి ఈ బార్డర్ వస్తుంది మేడం.
okay. ఓకే.
సో కస్టమర్ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు బార్డర్ ఎలా ఉంటాయో. ఇది ఎల్లో శారీ మేడం. ఎల్లో కావాలంటే మీకు ఎక్కువ స్టాక్ కావాలన్నా ఇస్తాను మేడం. 10 శారీస్ అని ఎల్లో ఇస్తాను మేడం.
ఓకే.
అంటే మీకు కోలాటం కానీ దేనికైనా పనికొచ్చే ఐటమ్స్ ఇవన్నీ బాగా.
అవును.
సో ఏ సైజ్ తీసుకో madam, just only 575 madam.
Next ఏ శారీ సార్?
ఇది డిజైనర్ కాటన్ బాటిక్ లో బ్రష్ ప్రింట్ అండి.
Brush print.
Yes madam, brush print cotton అంటే బాగా నడుస్తుందండి మార్కెట్ లో.
ఓకే,
ఇవన్నీ టోటల్ బాటిక్ స్టైల్ వస్తుంది టోటల్ గా కంప్లీట్ గా.
చాలా బాగుందండి. పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం టోటల్ కంప్లీట్ గా.
ఓకే.
మీకు ఈ బ్లౌజ్ కూడా చూపిస్తాను మేడం, ఒక్కసారి చూడండి. Have a look.
Okay, blouse ఉందా sir? With బ్లౌజా?
Yes madam, complete గా డిజైనర్ శారీస్, ప్యూర్ కాటన్ అండి ఇది. ఇదండి బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
మనకి హెవీ రెస్పాన్స్ వచ్చింది మనకి అన్ని ఐటమ్స్.
ఎంత సార్ ఇది కాస్ట్?
ఇవన్నీ మనం మేడం ఇది వరకు 650లో అమ్మాం మేడం. బట్ ఇది కూడా తగ్గించిస్తున్నాం మేడం. కాటన్ సీజన్ దగ్గరనే ఉంటాయి, మనం రేట్ తగ్గిస్తున్నాము. ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ 415 రూపాయలు మేడం.
415కి.
Yes madam. So వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి.
okay.
మంచి లఖానీ బ్రాండ్ అండి.
ఓకే, కలర్స్ అన్ని పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, బాగున్నాయి సార్. ఇది గ్రే కలర్ కి cream colour combination. Okay, pink and grey,
చూడండి, మోస్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి.
బేబీ పింక్ చక్క బాగుంది.
ఎల్లో కలర్, గ్రే కలర్ చాలా బాగా అడుగుతున్నారండి గ్రే కలర్ అనేది.
గ్రే కలర్ ఉన్నాయి సార్ ఎక్కువ.
ఇంకోటి కలర్ అండి.
ఓకే.
సో ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ జస్ట్ 415 రూపాయలు మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ డిజిటల్ పట్టు అండి. డిజిటల్ పట్టులో డిజిటల్ ఎలిఫెంట్ డిజైన్ కూడా ఇస్తాడు మేడం ఇప్పుడు.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు అండి.
ఎలిఫెంట్ డిజైన్ వస్తుందా?
Yes madam, beautiful design madam.
okay.
Sari మొత్తం డిజైనర్ గా వస్తుంది ఎలిఫెంట్ లో.
ఓకే,
ఇట్లా రకరకాల డిజైన్స్ కలర్స్ కూడా మారుతాయండి, ఒక్క డిజైన్ అని రాదండి. చూడండి ఎంత బాగుంది అసలు.
బాగుంది సార్.
ఇవన్నీ మనం లాస్ట్ వీడియో 950 పెట్టాం మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్, ప్లస్ మీటర్ బ్లౌజ్ అండి ఇదంతా.
చాలా పెద్ద బ్లౌజ్.
కట్చింగ్ కూడా నీట్ గా నిండుగా ఉంది మేడం. ఇప్పుడు ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం జస్ట్ 850కి ఇస్తున్నాం మేడం.
850కేనా?
ఎస్ మేడం, 850కి ఇస్తున్నాం. అయితే వీటిలో రకరకాల డిజైన్స్ కలర్స్ మారుతాయంట మేడం.
ఓకే.
సో మీకు ప్రతి శారీ డిజైన్ చూపిస్తాను చూడండి madam. Have a look.
Okay, designs అయితే చేంజ్ అవుతాయి.
Yes madam.
మీకు ఇప్పుడు ఇది కలర్ చార్ట్ అండి ఇవంతా. చూడండి, ఇలా వస్తుంది కలర్ చార్ట్.
Okay sir, బాగుంది. ఎంత sir cost?
850 madam కేవలం.
850 rupees only.
Yes madam.
Okay, grey colour వస్తుంది, బాగుంది, dark colour.
Light and dark combinations అన్నీ వస్తాయి మేడం. ఇది వచ్చి కలంకారీ డిజైన్స్ వస్తాయి అన్ని.
ఓకే,
చూసారు, ఫస్ట్ సారీ చూసారు. ఇప్పుడు దీంట్లో చిలిక వచ్చింది కలంకారీ మేడం.
ఇది కలంకారీయా?
ఒకసారి చూపిస్తాను మన కస్టమర్స్కి. చూడండి ఎంత బాగుందో. దీంట్లో ఇందులో కలంకారీ పూలు ఇస్తాను మేడం.
బాగుంది sir. ఓకే
చాలా బాగుంటాయి మేడం ఈ ఐటమ్స్ అన్ని.
okay, only 850 rupees.
Only 850 madam.
Single అయినా కొరియర్ ఉంటుంది కదా సార్?
సింగిల్ శారీని కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే
ఇప్పుడు మాకు స్టాఫ్ది ఏం ప్రాబ్లమ్స్ లేవు. మధ్యలో స్టాఫ్ ప్రాబ్లం ఉండేదని చేసేవాళ్ళం కాదు. చూడండి, ఇప్పుడు ఫస్ట్ శారీ ఓపెన్ చేసాక సెకండ్ కలర్.
ఓకే, దానిలో సెకండ్ కలర్ ఇది.
Yes madam.
Okay
Third colour, fourth colour. ఇవన్నీ డిజిటల్స్లో వస్తాయి. ఇప్పుడు ఇంకోటి కొత్త డిజైన్ మేడం.
ఓకే, ఇంకొక డిజైన్ అది.
ఎస్ మేడం, ఇంకోటి చాలా బాగుంటుందండి.
కలర్ బాగుంది సార్. ఓకే,
చాలా క్లాసీ లుక్ అండి.
ఏదైనా 850ఏనా?
850 అండి. చాలా బాగుంటుందండి మీకు వాడేటప్పుడు. చాలా లైట్ వెయిట్ పట్టు అండి. అసలు మీకు బరువు అనేది అసలు ఉండదండి.
ఓకే ఓకే, టోటల్ కలర్స్ ఇవన్నీ.
Yes madam.